బాబా సూపర్ డూపర్గా కుక్ అయింది. నమస్తే అండి, welcome back to Vijay's Cheti Ruchulu. పిల్లలు చాలా ఇష్టం అవుతుందండి. సబ్బు బియ్యం వడకి నేను టూ హండ్రెడ్ గ్రామ్ రెగ్యులర్ సబ్బు బియ్యం తీసుకున్నానండి. మనము సబ్బు బియ్యంలో వేసుకొని సబ్బు బియ్యంని మనము ఒక టూ అవర్స్ బాగా నానపెట్టాలండి. ఇదిగో చూడండి, ఈ బ్రెడ్ పీసెస్ని ఇలా వాటర్లో మనము డిప్ చేయాలి. అప్పుడు బాగా సాఫ్ట్ అవుతుంది. సాఫ్ట్ అయిన తర్వాత మనం దాన్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మనము పుట్నాల పప్పు పౌడరు ఒక రెండు స్పూన్ వేసుకుంటాము. చూడండి, వన్ ఇంచ్ అల్లము సన్నగా కట్ చేసుకున్నాను. దాన్ని ఆనియన్స్ చాలా ఇంపార్టెంట్, ఇలా సన్నగా తరుక్కోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా ఒక ఫైవ్ నెంబర్స్ కట్ చేసుకున్నాను సన్న సన్నగా, దాన్ని కూడా యాడ్ చేసుకున్నాను. బాగా సన్నగా కట్ చేసుకున్నానండి. సో కొత్తిమీర, ఇది ఆయిల్లో చేసే వడలు కాబట్టి మనము ఉప్పు దిట్టంగా వేసుకోవాలి. ఇప్పుడు మనము ఇవన్నీ బాగా వేసి కలుపుకుంటాము. సో బాగా కరెక్ట్ కన్సిస్టెన్సీకి వచ్చింది మనకు. ఇప్పుడు మనము దీన్ని బాల్స్ చేసి పెట్టుకుంటాము. బాల్స్ చేసి పెట్టుకుంటే మనం వడలు కాల్చుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. చూడండి, ఈ సైజులో బాల్స్ చేసుకుంటాము. ఇప్పుడు మనము చైన్ తడి చేసుకోవాలి వడలు తట్టుకునే దానికి, లేకపోతే స్టిక్కీగా ఉంటుంది కదా. చూడండి, బాల్స్ రెడీగా చేసుకున్నాం కాబట్టి మనకు ఈజీగా ఇలా తట్టుకోవచ్చు. తట్టుకోవాలి ఇలా. మీరు అరిటాకు ఉంటే అరిటాకు మీద కూడా తట్టుకోవచ్చు. నేనైతే సింపుల్గా ఇలా తట్టుకొని ఇలా తీసుకొని ఇలా ఆయిల్లో వేసేస్తాను. సాఫ్ట్గా వేయండి కేర్ఫుల్గా. ఇలా అన్ని వడలు తట్టుకొని మనము ఆయిల్లో చిన్నగా వేసుకునండి. ఇదిగో చూడండి, వడలన్నీ ఒక్క సైడ్ కాలి అలా పైకి వచ్చింది. ఇప్పుడు మనము చిన్నగా ఇలా తిప్పించేస్తాము. బోత్ the sides మనము బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేయాలి. ఇదిగో చూడండి, మన వడలు రెడీ అయింది. చాలా యూనిక్ రెసిపీ అండి ఇది, ఐకానిక్ వడలు ఇది. మీరు ట్రై చేయండి. ఇలా చట్నీలో డిప్ చేసుకొని వేరే లెవెల్ అండి. బాబా బాబా, మీరు ట్రై చేయండి, సరేనా? ఇంకొక వీడియోలో నేను ఒక కోయంబత్తూర్ స్పెషల్ రెసిపీ చేయబోతానండి, చాలా బాగుంటుంది. Stay tune to Vijay Cheti Ruchulu.